పల్లె పట్నం కన్నీటి మయం, కుంభవృష్టితో రాష్ట్రం అతలాకుతలం. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లో భారీ నష్టం. ఖమ్మం జిల్లాలో వరదల్లో చిక్కుకున్న ఇక 110 గ్రామాలు మున్నేరు పోటెత్తడంతో ఖమ్మం నగరంలో 10 అడుగుల మేర వరద. నల్లగొండ జిల్లా కోదాడలో పలు కాలనీలు జల దిగ్బంధం. మహబూబాబాద్ జిల్లాలో 2 చోట్ల, సూర్యాపేట జిల్లాలో ఒక చోట కోతకు గురైన రైల్వే ట్రాక్. నాగార్జున సాగర్ ఎడమ కాల్వకు 3 చోట్ల గండ్లు. మునిగిన భక్త రామదాసు పంప్ హౌస్, పెదవాగు నూతన రింగ్ బండుకు గండి అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద 15 మంది మృతి, 5గురికి పైగా గల్లంతు. ఇక్కడ యువ సైంటిస్ట్ పాపం మృతదేహం దొరికింది. ఇక వాళ్ళ నాన్న ఆచూకీ ఇంకా దొరకనే లేదు. మహబూబాబాద్ జిల్లా ఆకేరు వాగులో కొట్టుకుపోయి మృతి చెందిన అశ్విని గల్లంతైన తండ్రి మోతీలాల్ అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. పాపం కారులో నీళ్ళు వచ్చినాయి, మాకు నీళ్ళు వచ్చినాయి, మాకు మెడ వరకు నీళ్ళు వచ్చినాయి, మా కారు వాగులో కొట్టుకుపోతా ఉన్నది, గల్లంత అయింది, వరదలలో కొట్టుకుపోతా ఉన్నది అని చెప్పేసి బంధువులకు ఫోన్ చేసిండ్రట. బంధువులకు ఫోన్ చేసిన తర్వాత వాళ్ళు కంటిన్యూస్ గా ఫోన్ చేస్తానే ఉన్నారట. నిజంగా వాళ్ళ ఫోన్లు కొద్దిసేపటికి స్విచ్ ఆఫ్ వచ్చినాయట. భయాందోళనలకు గురైనరు పాపం వాళ్ళు. భయానికి గురైనట్లే పాపం ఆమె మృతదేహం దొరికింది. ఇక ఆయన గల్లంతు మొత్తం మీద ఆయన ఆచూకీ ఇంకా దొరకలేదు. అది పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇక ఖమ్మం మంత్రులకైతే నిరసన సెగలు మామూలుగా దాక్తలే. వల్ల ముగ్గురు మంత్రులు ఉన్నారు వల్ల ఖమ్మంలా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏడుస్తారు, మిమ్మల్ని కాపాడలేకపోతున్నాం, దేవుడే కాపాడే. ముఖం మీద కొట్టిన చార్జ్ పెట్టినట్టు వాళ్ళు జేసీబీలతోని బంధువులు కాపాడుకున్నారు, ఊరి జనం కాపాడుకున్నారు. ఎవరినైతే నేను కాపాడలేకపోతున్నా అని చెప్పేసి ఏడ్చిడో పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆడ ఏడ్చుడు బరాబరే, పోయి ఫోటోలకు పోజులు ఇచ్చుడు బరాబరే. వరద ప్రాంతాలలో నువ్వు పర్యటిస్తున్నప్పుడు ఎట్లుండాలి, ఏం కథ? ఇగో ఫోటోకు తీసుకునేటోళ్ళకన్నా ఉండాలా. అయ్యా నాకు ఇప్పుడు వస్తున్నాయి మాటలు, కానీ ఇప్పుడు పరిస్థితి ఏంది అక్కడ? ఫోటోకు పడిపోయిన అది నీది. ఆహా మంత్రులు దబన ఇక ఇట్లా మాట్లాడితే ఇట్లా మాట్లాడింది అంటారు. మళ్ళా దబన కొట్టుకోపోతే ఇక కొట్టుకపోవడానికి ముందు మంత్రి నాతోనే సెల్ఫీ దిగిండు చూడుర్రి కావాలంటే సెల్ఫీలు పెట్టుకుంటారు. ఉండాలిరా అయ్యా ఏమన్నా కొంచెమన్నా. ఈ దిగేటోళ్ళకు ఫోటోలు దిగేటోళ్ళకు వాళ్ళు ఫోజులు ఇచ్చేటోళ్ళకి అది లేకపోతే దిగేటోళ్ళకన్నా ఉండాలి కదా. ఇక మొత్తం మీద ఈ సార్ సెల్ఫీ ఇట్లా సెల్ఫీల కోసం పోయినారు ఆడికి. ఏడుసుడు బరాబరే, మళ్ళా కాపాడలేకపోతున్నాను ఏడుసుడు బరాబరే, మళ్ళా ఫోటోలకు ఫోజులు ఇచ్చుడు బరాబరే. ఇది పరిస్థితి. ఖమ్మం మంత్రులకైతే మామూలు నిరసన సెగలు తాగుతలేవు. తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇక భట్టి విక్రమార్క అటు ఉన్నాడో లేడో తెలియదు కానీ మొత్తం మీద ఈ పరిస్థితి ఘోరమైన పరిస్థితి ఉన్నది. ఈ అంశాలు కొద్దిగా ముంగడికి పోయినాక చెప్పుకుందామా మరి ముందుగానే.
అయితే ఈ పరిస్థితి ఇక్కడ చూస్తా ఉన్నాం, మొత్తం రాష్ట్రం అంతా అతలాకుతలం. ఖమ్మంలో నిజంగా వాగులు వంకలన్నీ పొంగి పొర్లుతా ఉన్నాయి. ఇక వీళ్ళ పరిస్థితి చూస్తే ఎంత బాధ అనిపిస్తుంది చూడు. కొంచెం రెస్క్యూ టీమ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడక్కడ కొన్ని సహాయక చర్యలు చేపట్టిండ్రు, కానీ వాళ్ళని అనడానికి లేదు. కాకపోతే దిశానిర్దేశం చేయాల్సింది. ఇప్పుడు నేను తిట్టిన అనుకోండి, పాపం కాపాడతలేరు అది ఇది అని అనుకోండి, ఆ చేసేటోళ్ళు కొంచెం పాపం అదైపోతారు, ఇబ్బందికరమైన. మేము ఇంత చేస్తున్నా కనీసం పేర్లే తిడతానే ఉన్నారనే పరిస్థితి వస్తుంది. మళ్ళీ చేసేటోళ్ళకి చేతులు కూడా రావు, అది పరిస్థితి ఉంటుంది. మొత్తం మీద కొందరు కష్టపడతా ఉన్నారు, కానీ కొందరు బంధువులు కాపాడండి కాపాడండి మమ్మల్ని, మాట్లాడుకుందాం, ఆ వీడియోలు కూడా ఉన్నాయి, ఒకసారి మనం చూడొచ్చు. కాపాడండి మమ్మల్ని అని చెప్పేసి వాళ్ళు ఎంత మొరబెట్టుకున్నా కూడా, పెన్ డ్రైవ్ ఏది తమ్ముడు, వీడియోలు ఉండే అందులో ఎంత మొరబెట్టుకున్నా కూడా అసలు కాపాడలేకపోయినరు. బంగ్లా మీద నుంచి వాళ్ళ ముగ్గురు పిల్లలతో సహా, ముగ్గురు ఆడపిల్లలతో సహా ఒక హ్యాండిక్యాప్డ్ బాబు కూడా ఉన్నాడు, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి బిల్డింగ్ మీదకి ఎక్కి వీడియో చేసి పెడితే వాళ్ళు ఎవ్వరు కాపాడిన పాపాన ఓలే, వాళ్ళని ఎవ్వరు పట్టించుకున్న పాపాన ఓలే. ఏమైంది మరి? సోషల్ మీడియా వేదికగానే తిరుగుతా ఉన్నాయి కదా ఈ వీడియోలు, సోషల్ మీడియా వేదికగానే రాజకీయం చేస్తారు కదా ఈ congress వాళ్ళు. ప్రజాక్షేత్రంలో కంటే పరిపాలన సోషల్ మీడియా వేదికగానే అందిస్తారు కదా. మరి సోషల్ మీడియాలో వచ్చిన వీడియోలను చూసైనా స్పందించాలి కదా. ఇలా పరిస్థితి ఏంది చూడుండ్రి, ఆ వీడియోలు ఉన్నాయి. ఖమ్మం మంత్రులకు నిరసన సెగట్ల దాకింది, వాళ్ళు ఏం చేసిర్రు ఏం కథ అనేది ఆ వీడియోలో ఒకసారి మీకు నేను చూపెడతా. ఎవరెవరు ఎట్లా బాధపడ్డరు, ఆ ఖమ్మం మంత్రులకు నిరసన సెగలు ఎట్లా దాకినాయి. ఇప్పుడు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి మంత్రులు వీళ్ళే, ఈ ముగ్గురు మంత్రులే, జర చూడుండ్రి ఎవరన్నా మర్చిపోతే, మీ మంత్రులు గీళ్ళే మొఖాలేమన్నా మర్చిపోతే చూడుండ్రి. ఇక భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంగా ఉన్నాడు రాష్ట్రానికి, అట్లనే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి, ఇటు పోతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ముగ్గురు మంత్రులు ఉన్నారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు అలా ఖమ్మం జిల్లాల. ఇదే పరిస్థితి. ఇక ఒక్కసారి మీకు వీడియోలు చూపెడతా. ఇంతకుముందు ఏమన్నాడు, నేను వాళ్ళని కాపాడలేకపోతున్నా, దేవుడే కాపాడాలి అని చెప్పేసి మాట్లాడిండి ఈయన. కొద్దిగా వాయిస్ వస్తలేనట్టుంది.
వాళ్ళని కాపాడాలని తప్పకుండా భగవంతుడు వాళ్ళని కాపాడాలని ఆ ముగ్గురిని, ఎందుకంటే లైఫ్ జాకెట్స్ ఉన్నారు కాబట్టి ఏమి జరగొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
దేవుడే కాపాడాలి వాళ్ళను, దేవుడు వాళ్ళని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని చెప్పేసి కన్నీరు గార్చిండు పొంగిలేటి శ్రీనివాసరెడ్డి. ఇప్పుడు ఆయనకు ఒకసారి ఈనుండ్రి జర.
ఒక నిరుపేద సిమెంట్ బిల్స్ చేసుకుంటాడు, అందరినీ ఖాళీ చేశారు.
ఆ యాకోబు తను, తన భార్య, తన కొడుకు, తనొక్కడు చాలా ఎత్తు ప్రదేశంలో ఉన్నాడు. ఇందాక నేను చెప్పిన
వాళ్ళ కుటుంబానికి కుటుంబం కొట్టుకపోయింది, వాళ్ళని కాపాడలేకపోయినా బాధపడుతున్నామని చెప్పేసి చెప్తారు. చూడుర్రి ఒకసారి చూడుర్రి.
ఒక నిరుపేద సిమెంట్ బ్రిక్స్ చేసుకో హెలికాప్టర్ టేక్ ఆఫ్ తీసుకోలేము అనే పరిస్థితి ఉంది. ఏదైతే ఎన్డీఎఫ్ వాళ్ళని టీములు కూడా పంపించాం, బోట్స్ పంపించి వాళ్ళు కూడా ఆ ఫ్లోలో మేము పనిచేయలేము అని అక్కడి నుంచి వాళ్ళు బ్యాక్ అయ్యి ఇంకొక ప్రదేశానికి వెళ్ళారు. అయితే అక్కడ ఒక డోన్ ఒకటి పక్కన మోతేలో ఉంటే అది 20 kgs వే చేసే డోన్ చెప్తే ఆ డోన్ తెప్పించి లైఫ్ జాకెట్స్ ఆ డోన్ ద్వారా ఒక థ్రెడ్, ఒక 20 మీటర్స్ రోప్ని ఏదైతే లైఫ్ జాకెట్స్ ని పంపించాం, అవి కూడా వేసుకున్నారు. వేసుకున్న తర్వాత కూడా నేను వీడియో కాన్ఫరెన్స్ జరిగే ముందు కూడా వాళ్ళతో మాట్లాడాను ధైర్యంగా. ఆ వీడియో చూపించి నాతో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆవేదన వర్ణాతీతం. అంటే
వర్ణనాతీతం, వాళ్ళ ఆవేదన వర్ణనాతీతంగానే ఏం చేయలేకపోయిన. ఒక 20 kgs మోసే డ్రోన్ ఆడికి పంపించిరట, కానీ పాపం వాళ్ళ ఆవేదన వర్ణనాతీతం. ఇగో వాళ్ళ ఆవేదన కాడికి పోయి ఇగో ఇట్లా సెల్ఫీలు ఇస్తాడు చూడుండ్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇగో సెల్ఫీలకు పడిపోయినా అది గీ టైంలా ఆడ వరదలు వస్తున్నాయి, ఎట్లాగా పడుతురు చూడు, సెల్ఫీలకు పడిపోయిందట. ఇప్పుడు ఉండాలయ్యా, ఏమన్నా మానవత్వం అనేది ఉన్నదా, మంట కలిసిపోయిందా ఏమన్నా అనేది తెలియదు. కానీ మొత్తం మీద మీరు కాపాడకపోతే ఏంది? ఒకసారి చూడుండ్రి, వీళ్ళు నిరసన, మొత్తం నిరసన వ్యక్తం చేసిర్రు తుమ్మల నాగేశ్వరరావు వస్తే. ఇప్పుడు వాళ్ళు కాపాడకపోతే ఏంది, మేమే కాపాడుకున్నామని చెప్పేసి ఒక వీడియో ఉంటుంది, వీళ్ళది ఒకసారి నేను చూపెడతా. ఇగో మొత్తం సహాయక చర్యలు చేపట్ల ఈ ప్రభుత్వం విఫలమైంది అని చెప్పేసి ఖమ్మం ప్రజలు రోడ్లెక్కిండ్రు, రోడ్లెక్కి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు వచ్చిండు. ఇది ఖమ్మం ప్రజల ఆవేదన, ఖమ్మం ప్రజల ఆర్తనాదాలు. ఇక్కడ ఇంటర్న మనం కనబడతా ఉన్నాయి. మొత్తం మీద CM down down, go back Tummala Nageswararao అనుకుంటా ఆవేదన వ్యక్తం చేసిర్రు వాళ్ళు. మొత్తం మీద మీరు సహాయక చర్యలు చేపట్టుట్ల మొత్తం ఫెయిల్ అయినరు. ఇక చూడుర్రి, ఇది పరిస్థితి.
ఇదే ఒకటే మాట అండి, ఇదే హోమ్ మినిస్టర్ బిడ్డ, సీఎం బిడ్డ, ఎమ్మెల్యే బిడ్డ అయితే హెలికాప్టర్ రాదా అంటే గిరిజనులు కానీ, ముస్లిమ్స్ కానీ, ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, బీసీ వాళ్ళు, వీళ్ళు ఓటర్లు మనుషులు కాదా?
మంత్రులు ఏమన్నా ఇని మాటలు సోయి తెచ్చుకోండి. ఇదే మంత్రి బిడ్డనో లేకపోతే హోమ్ మినిస్టర్ బిడ్డనో ఇంకెవరి బిడ్డనో ఎవరన్నా కుటుంబాలు ఇట్లా వరదలలో ఉంటే హెలికాప్టర్ రాదా? కాపాడరా? అట్లనే వదిలేస్తారా? మేము గిరిజనులు కాబట్టి, మైనార్టీలను కాబట్టి ఇట్లా మేము ఓట్లు వేసినాం అయిపోయింది, ఇంకా మాతో పని లేదు కాబట్టి ఇట్లా రోడ్ల మీద వదిలేస్తారా అని చెప్పేసి ఇక తుమ్మల నాగేశ్వరరావుకు చూడుర్రి నిరసన సెగ. ఫెయిల్, అట్టర్ ఫ్లాప్, ఇంకేం లేదు చెప్పనీకి. మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది అసలు ఇంకా కొట్టేటట్టున్నారు జనాలు మీద పడి, ఇంకేమైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే వీళ్ళు, ఎందుకంటే వాళ్ళ ఆవేదన అంతగానం ఉన్నది. ఇక చూడుర్రి, వాళ్ళు ఎవరైతే 9 మంది అక్కడ ఉండిపోయినరో వాళ్ళని దేవుడే కాపాడాలి అని చెప్పేసి ఏడ్చిండో వాళ్ళని వీళ్ళను ఈ ఫ్లడ్స్ చూడుండ్రి అసలు ఎంత అసలు ఆ సౌండ్ వింటేనే ఒక భయానక వాతావరణం, ఘోరం, ఒక గుండె వేగంతో కొట్టుకుంటది ఆ వరదల సౌండ్ వింటేనే. ఆ వరదలలో చిక్కుకున్న వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళను జేసీబీ సహాయంతో ఆ గ్రామస్తులే కాపాడుకున్నారు. ఇక కాపాడుకున్న వాళ్ళు వీళ్ళు. ఇది కాపాడుకున్న తర్వాత మీరు కాపాడకపోతే ఏంది, మేమే కాపాడుకున్నామని చెప్పేసి వాళ్ళు మంత్రుల ముఖం మీద కొట్టినట్టు చెప్పిన పరిస్థితి. మొత్తం మీద ఇది చూడొచ్చు. ఇక ఒకసారి మీకు నేను చూపెడతా. ఒక అక్క వాళ్ళ కుటుంబ సభ్యులతోని కలిసి, ఇగో వాళ్ళ కుటుంబ సభ్యులతోని కలిసి వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టింది. ఒకసారి చూడు రోళ్ళ మీరు.
మేము కోరుకుంటున్నాము. మాది Khammam rural Karunagiri near water tank పక్కన మా ఇల్లు. మేము ఉన్నాము. నలుగురు
పోతున్నాయి మొత్తం బిల్డింగ్లు అన్ని మునిగిపోయినాయి. అప్పటికే వాళ్ళు బిల్డింగ్ మీదకి వచ్చిర్రు.
సేవ్ చేయండి. Karunagiri Sai Tirtha Nagar road near water tank పక్కన.
హ్యాండిక్యాప్డ్ కూడా ఉన్నాడు.
హ్యాండిక్యాప్ బాబు కూడా ఉన్నాడండి. నలుగురు చిన్నపిల్లలు, ఐదుగురు పెద్దోళ్ళం ఉన్నాం. Please save me.
నలుగురు చిన్నపిల్లలు, ఐదుగురు పెద్దోళ్ళు, ఒక హ్యాండిక్యాప్డ్ బాబు కూడా ఉన్నాడు, కాపాడండి అని చెప్తే ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదట. ఆఖరికి బంధువులు వచ్చి వాళ్ళని కాపాడుకున్నారట. ఇగో ఇది పరిస్థితి చూడుర్రి, వాళ్ళు మళ్ళీ కాపాడుకున్న పేర్లు చెప్పు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మేము ప్రాణాలతోని బయటపడ్డామంటే వైరా నుంచి మా వాళ్ళు గజ ఈతగాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని ప్రాణాలతోని బయటపడేసి మమ్మల్ని వీళ్ళు సేవ్ చేశారు. వీళ్ళకి మేము చాలా కృతజ్ఞత రుణపడి ఉంటాం.
Thank you.
ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. దయచేసి ఇలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో కొద్దిగా కాపాడండి.
వైరా నుంచి వాళ్ళ గజ ఈతగాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ బంధువులు వాళ్ళని కాపాడిర్రట.
అందరికీ.
వాళ్ళ బంధువులు వాళ్ళని కాపాడిరట. ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉంది. ఇంతకంటే ఏం కావాలి? మీ వైఫల్యం ఇక్కడ కనబడతలేదా? ఇంతకంటే సాక్ష్యాలు ఏం కావాలి సార్లు? ఇవి కూడా ఈ టైంలో కూడా ఎవరో ఎనుకుండి వీడియోలు చేపించిరని మాట్లాడతారా మీరు ఇయ్యాల?
ఎవరు ఎనుకుండి వీడియోలు చేపించిర్రు అందుకే వీడియోలు చేసి పంపించిర్రు అని చెప్పేసి మాట్లాడతారా? గంతే గామూచలు చెప్పుకుంటేనే గాబాత్కాన్ని కొట్టుకుంటేనే ఉండుర్రిగా. ప్రజలను పట్టించుకున్న పాపాన పోవద్దు. ప్రజాపాలన అంటే మీకు గింత సోయి పట్టింపు ఏది లేదని ఇక్కడ క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది, తెలుస్తా ఉన్నది. మొత్తం మీద ఇది telangana రాష్ట్రం మొత్తం ఇదివరకే చెప్పుకున్నాం మనము, మొత్తము వరదల్లో ఇంకా telangana రాష్ట్రానికి పొంచి ఉన్న ముప్పు అని చెప్పేసి మనం చూసుకున్నాము. ఇయ్యల్లా బెజవాడ గజగజ అని చెప్పేసి ఒక వార్త రాసుకొచ్చిర్రు. ఇది telangana కు సంబంధించిన ముచ్చట. ఇగో సీఎం అట చూడుండ్రి, సహాయక చర్యలని ముమ్మరం చేయండి, ఉద్యోగులకు సెలవులు రద్దు, అత్యవసర విభాగాలు అప్రమత్తంగా ఉండాలి, వరద నీటిని ఎత్తిపోసి రిజర్వాయర్లు నింపండి, cm revanth reddy ఆదేశాలు అని చెప్పేసి ఇక్కడ వార్త కనబడతా ఉన్నది. వరద నీటిని ఎత్తిపోసి రిజర్వాయర్లు నింపండి అని చెప్పేసి ఈయన చెప్తా ఉన్నాడు. మొన్నటిదాకా పడ్డ వానలు, ఆ పడ్డ వానలల్లా ఇలా రిజర్వాయర్లు నింపితే, కుంటలు నింపితే ఆ నిండి ఎక్కడి అక్కడ పోతుండే కదా ఇలా పరిస్థితి. అవిటిని అట్లనే కాపాడితే వీటిని ఇట్లనే చేస్తారు. అంటే మెడ మీదకి వచ్చేదాకా, పానాల మీదకి వచ్చేదాకా ఏ చర్యలు చేపట్టారు అన్నట్టు. వానాకాలమేనా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నా, ఒక సమీక్ష సమావేశం నిర్వహించాలన్నా వద్దా, మంత్రివర్గంతో సమావేశం ఏర్పాటు చేయాలన్నా వద్దా? బుల్డోజర్ హైడ్రాకు సంబంధించి హైకోర్టు మొట్టికాయలేయంగానే మంత్రివర్గంతోనే మీటింగ్ పెడితివి, అందుబాటులో ఉన్న మంత్రివర్గంతోనే మీటింగ్ పెడితివి, దేని మీద చర్చలు జరిపినావు నువ్వు? రానున్న 2-3 రోజులలో వర్షాలు, తీవ్రమైన వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని చెప్పేసి ముందుగాల నుంచే వచ్చింది కదా, వాతావరణ శాఖ హెచ్చరించింది కదా, వాటి మీద ఏమైనా సమీక్ష సమావేశం నిర్వహించినవా? ఇట్లా మాట్లాడితే మాట్లాడొద్దు, మళ్ళా అసలే మాట్లాడద్దు. ఎక్కడెక్కడ ఎక్కడికేలో ఎక్కడికేలో రేషాలు ఇట్లా ఒడుచుకొస్తాయి కొంతమందికి. ఇలా అసమర్థత కనబడతలేదా? ఇలా మొత్తం మీద చర్యలు ముమ్మరం చేయండి అని చెప్పేసి ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణం సుందరయ్య నగర్లో నివాసాలను చుట్టుముట్టిన వరద నీరు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం.